క్రీస్తు నమమున అందరికీ వందనములు బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుట బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుట అనగానేమి బాలునికి తాను నడవలసిన త్రోవను నేర్పమని ఎవరు ఆజ్ఞాపించారు ఎవరికి ఆజ్ఞాపించారు మరియు ఏ వయసు నుంచి వారికి నేర్పించాలి ఏ ఏ పద్ధతులలో నేర్పించాలి ఏ ఏ సందర్భాలలో వారికి త్రోవను నేర్పించాలి ఇలా బాల్యం నుండి వాక్యానుసారమైన నడవడకలిన వ్యక్తులు ఎవరైనా బైబిల్లో ఉన్నారు మొదల విషయాలను ఈ రోజు తెలుసుకుందాం బాలుడు నడవలసిన ధృవను వానికి నేర్పడం అంటే పిల్లలను బాల్యం నుండి వాక్యానుసారమైన నడవడికలో పెంచడం ఇలా పెంచాలని దేవుడు తల్లిదండ్రులకు మరియు అమ్మమ్మ నానమ్మ తాతయ్యలకు ఆజ్ఞాపించ సామెతలు ఇరవై రెండు ఆరు మరియు ద్వితీయోపదేశ కారణం నాలుగు అధ్యాయము ఎనిమిది నుంచి వచనాలు అయితే ఎప్పటి నుండి వీరికి ఈ వాక్యాన్ని నేర్పించాలంటే వారు గర్భంలో ఉన్నప్పటి నుండి దేవుని మాటలను వారికి నేర్పించాలి లూకా ఒకటి నలభై ఒకటి నలభై నాలుగు వత్సరాలలో బాప్తిసం ఇచ్చి మరీ వంద అవసరం వినగానే తన తల్లి గర్భంలో అతడు గంతులు వేశాడని ఇక్కడ రాయబడింది అంటే పిల్లలు గర్భంలో ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటారు అన్ని విషయాలు గ్రహిస్తారు అని మనకు అర్థమవుతుంది ఇంకా వారికి ఏ సందర్భాల్లో నేర్పించాలంటే వారు కూర్చున్నప్పుడు పడుకున్నప్పుడు వెళ్ళినప్పుడు అని అంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రతి సందర్భంలోనూ వారికి దేవుని మాటలను నేర్పించాలి అయితే వారికి ఏ ఏ పద్ధతిలో దేవుని వాక్యాన్ని నేర్పించవచ్చు అంటే వారికి వాక్యాన్ని వినిపిస్తూ వాక్యంలోని సందర్భాలను చెప్పడం ద్వారా మరియు దైవికమైన పాటలు వినిపించడం వలన అంతేకాకుండా మాదిరికరమైన జీవితాన్ని చూపించడం ద్వారా పిల్లలను దేవుని యొక్క వాక్యంలో పెంచవచ్చు ఇంకా దేవుని వాక్యం చేత పెంచబడిన కొందరు వ్యక్తులను గురించి తెలుసుకుందాం దానియులు శ్రద్ధకు మెషకు అబెద్నవు వీరు ఇస్రాయిలుల రాజవంశానికి చెందిన పిల్లలు వీరు బాల్యంలో దేశం నుంచి బబులోని దేశానికి రాపించబడ్డారు వారు బాల్యంలో వాక్యానుసారమైన నడవడికను నేర్చుకున్నారు కనుకనే బబులోనికి వచ్చిన తర్వాత వారు రాజు యొక్క భోజనము తింటకు ఇష్టపడలేదు తద్వారా తమను తాము అపవిత్రులుగా చేసుకోవాలి అనుకోలేదు అంతేకాకుండా దేవుణ్ణి తప్ప మరి ఎవరికి పూజించము ఎవరికి ప్రార్థించమని వాళ్ళు స్థిరంగా నిలిచి దానియులు తన వృద్ధాప్యంలో సింహపు గుహలోనికి కూడా వెళ్ళాడు అదేవిధంగా షడ్డమశ అభద్నగోలు అగ్నిగుండంలో వెళ్ళుటకు సిద్ధపడ్డారు బాల్యంలో వారు నేర్చుకున్న ఆ మాటల ప్రకారం వారు పెద్దవారైనప్పటికీ ఆ మార్గం నుంచి తొలగిపోలేదు మనం ఈ సందర్భాలన్నీ దానియలు గ్రంథం ఒకటో అధ్యాయము మూడు నుంచి ఇరవై వచనాలు దానియలు మూడు పదిహేను నుంచి ముప్పై వచనాలు దానియాలు ఆరు పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది చూడవచ్చు అదే విధంగా యేసుక్రీస్తు జ్ఞానమందు వయస్యందు దేవుని దయందు మనుషుల దయందు వద్దిలాడని లూకా రెండు యాభై రెండో రాయబడినది అనగా యేసుక్రీస్తు వయసులో పెరుగుతున్న కొద్ది దేవుని వాక్యాన్ని తన తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నాడు దేవుని ఎందుకు భయభక్తులు కలిగి జీవించడం వలన దేవుని దయను పొందాడు అదేవిధంగా సుబుద్ధి కలిగి జీవించడం వలన మనుషుల దయను కూడా పొందాడు అని మనకు అర్థమవుతుంది బాల్యం నుంచి వాక్యానుసారమైన నడవడిని నేర్చుకున్న ఏసుక్రీస్తు తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం మనుషులందరి పాపంలో విమోచన కొరకు శిలువలో చనిపోయి తిరిగి లేచాను ఇంకా చెప్పుకొని తగలిగిన వ్యక్తిగా మనము తిమోతిని గురించి చూడవచ్చు ఈయన పరిశుద్ధ లేఖనం బాల్యం నుండే ఎరిగి ఉన్నాడు అని రెండవ తిమోతి మూడు పద్నాలుగు పదిహేను వచనాల్లో రాయబడింది అంతేకాకుండా ఇతన్ని ఆ విధమైన నడవడికలో పెంచినది అతని తల్లి అయిన యునికే అతని అబ్బా అయిన లోహి మనకు రెండవ తిమోతి ఒకటో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలలో తెలుసు ఇతడు బాల్యము నుండి వాక్యానుసారమైన నడవడికను నేర్చుకున్నాడు కనుక పౌరులకు సువార్థ పనిలో జత పని ఉండగలిగాడు అంతేకాకుండా పరిచర్య చేసే విషయంలో పౌరునకు ప్రియమైన కుమారుడుగా కూడా ఉండడం జరిగింది కనుక తల్లిదండ్రులు తాతలు నానమ్మలు అమ్మమ్మలు వారి పిల్లలకు మనమలకు దేవుని వాక్యాన్ని బోధించి వారు నడవలసిన త్రోవను వారికి నేర్పాలి అలా నేర్పడం ద్వారా వారు పెద్దవారైనా ఆ మార్గం నుంచి తొలగిపోరు అంతేకాకుండా మన మాదిరికరమైన జీవితం ద్వారా కూడా వారికి ఆ త్రోవను చూపించాల్సి ఉంటుంది అప్పుడే వారు దేవుని కిస్టులుగా ఉండి పరలోక రాజ్యానికి అర్హులవుతారు మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ